ఒక చీకటి అడవిలో ఒక క్రూర జంతువు ఆయాసపడుతూ ఆశ్రయం కోసం వెతుకుతోంది. దారి తప్పిపోకుండా బయటపడటానికి అది మార్గం కోసం ప్రయత్నిస్తోంది. కొద్ది దూరం పరిగెత్తిన తరువాత దానికి ఒక పురాతన చెట్టు కనిపించింది. దగ్గరలో నీరు ఉండవచ్చని ఆశించి అది అటుగా కదిలింది. కాని అక్కడ ఉన్న నీరు నిలిచిపోయి మురికిగా ఉంది. అయినా అలసిపోయిన జంతువు ఆ నీటిని తాగాలని నిశ్చయించుకుంది. అది నీరు తాగడం ప్రారంభించగానే ఏదో ఒకటి దాని కంట్లో పడింది. ఒక చిన్న మెరిసే పురుగు నీటిపై తేలియాడుతోంది. ఆ పురుగు ఎక్కడ తాకితే అక్కడ మురికి ధూళి విడిపోయి తేనెలా స్వచ్ఛమైన నీరు మిగిలింది. ఆశ్చర్యపోయిన జంతువు చెట్టుకు దగ్గరగా వెళ్ళింది మరియు దానికి అసాధారణమైనది ఏదో కనిపించింది. చెట్టు కాండంపై ఒక చెక్క వేదిక ఉంది. ప్రతిరోజూ వృద్ధుల బృందం వచ్చి రాలిన ఆకులను తొలగించి నీటిని జాగ్రత్తగా శుభ్రం చేస్తుంది. ఆ చిన్న ప్రయత్నాల వల్ల నీరు స్వచ్ఛంగా ఉంది. అది నిశ్శబ్ద, నిస్వార్థ సేవ ఫలితం.
Please subscribe to my YouTube channel.